అగో సర్పంచ్ సాబ్ వచ్చిందిగా.
సర్పంచ్ సాబా ఎర్రో ఎవరు రాలే నాతో మరే.
అగో అంత పిచ్చి పిచ్చి ఉత్తవేంది, నువ్వే సర్పంచ్, నీ ముఖంలో సర్పంచ్ కాలు ఉలికి పడుతుంది. అరే చెప్పు రాయన గురించి, నీ అంటే అబద్ధం అనుకుంటాను.
ఆ తెల్ల అంగి కర్ర పాయింట్ కద్దరు బట్టలు వేసుకొని ఖతర్నాకున్నావు కదా.
అరే ఈ తాపక అఖిలనే మన సర్పంచి, ఖచ్చితంగా గెలుస్తాడు, సర్పంచ్ కుర్చీలో కూకుంటాడు చూడు.
అరే పొద్దుల పొద్దుల జోకులు చేస్తారేంద్రా, మంచిగా తానం చేసి వచ్చిన.
అరే ఏంది అంత నలుగుట మాటలు మాట్లాడుతావు, నీ సర్పంచే గెలిచే అంత దమ్ములేదా?
కోవా ఆడోళ్ళు ఆడోళ్ళు నిలబడతారు.
అరే ఎందుకురా ఉబ్బిస్తారు, నేను ఉబ్బు తుబ్బుతా అనుకున్నారా, నా గురించి తెలుసుగా.
నీ గురించి తెలిసే మాట్లాడుతున్నావురా, గా ఇంకోని గురించి మేము ఎందుకు మాట్లాడుతావురా? నీకు ఆస్తి లేదా? మొన్ననే ఆల్ ఫోన్ చేసి రెండు లక్షలు సంపాదించి. అరే నీకు పతారలే ఆరా, మన ఊర్లో ఏ బెల్షాపు పోయినా మాట ఏదో కోటిస్తారు.
నీ అవ్వ గట్ల కాదే, మొన్నగా వాడ వించలు అఖిల అన్న జేబులో చేపెట్టుకుంటూ పోతా అంటే అందరు అఖిల నవాస్తే అఖిల నవాస్తే అంటే నేను వాళ్ళని చూసి షాక్ అయినా.
మరి అఖిల్ గాడు చిన్నప్పటికెళ్ళి పది మందిలో మిగిలిండు, గాంత కాందాన్ని ఉండదారా?
అందుకేనే సర్పంచ్ గెలుతానంటానా.
అరే మరి సర్పంచ్ నిలబడన్నారా, మీరు నన్ను గెలిపిస్తారా?
గెలిపిస్తామే, నిన్ను గెలిపియమా? మన దానిలో ఒకళ్ళు సర్పంచ్ అయితే ఎంత కాందాని ఉంటుంది.
అరే అఖిలన్న గెలిచినాక మనల్ని దేక్తున్నారా?
అరే దేకుడు కాదురా, మీరెవరు నా వాళ్ళు, మీకేం కానో చెప్పురి, సర్పంచ్ అవ్వుడితోనే చేద్దాం.
ఏం లేదు కానీ మా వాళ్ళకి రోడ్డు మంచి లేదు, ఏపియాలే.
అరే నువ్వేం టెన్షన్ పడకు, మీ వాడకు కాదు మీ ఇంట్లో దాకా డాంబర్ రోడ్ ఓపిస్తా, మీ బండి సంపుతే ఇంట్లో కురకాలే, బండి సంపుతే ఇంట్లో కురకాలే.
అన్న పొద్దుగల పొద్దుగల కట్టపున్న దొడ్డిపోతా అంటే పుట్టు పుట్టు దోమలు కుడతానే, ఇంత ఇంత కంతులు కూడా వచ్చినాయి, ఇంకా బాత్రూమ్ కట్టి రాదే.
అరే బాత్రూమ్ కాదురా, డబుల్ బెడ్రూమ్ లెక్క డబుల్ బాత్రూమ్ కట్టిపిత్తా, పూటకో దాంట్లో పో, నేను అడిగేటోళ్ళు ఎవరురా? అరే అజ్జిగా బాత్రూంలో రోళ్ళు కాదు, మన అందరి పొత్తులా ఓ కారు కొంటా, మనం బిర్యానీ తినన్న కరీంనగర్ కార్లోనే పోవాలి. నేను సర్పంచ్ అయితే మీరు అందరు సర్పంచులు కారా, నన్ను గెలిపిరి చూసుకుందాం.
సర్పంచ్ అఖిలన్నకే గెలిపిద్దాం గెలిపిద్దాం సర్పంచ్ అఖిలన్నకే.
జై అఖిలన్నను గెలిపిద్దాం. జై. అరే అఖిల్గా ఇట్లా నలికుట్ల సూపులు చూస్తే సర్పంచ్ అయితే అవురా, ఇంటింటి పోవాలి, ఓట్లు వేయమని అడగాలి.
అరే తెలిసి మాట్లాడతానా తెలియక మాట్లాడతానావురా? నామినేషన్ అయ్యింది, ఓట్లోకి పోతే మూతి మీదకి వెళ్ళి అంటారు.
అరే నువ్వేం పిచ్చోని ఉన్నావురా, ఇప్పుడైతే ఎవ్వరు తిరగరు, మనం తిరగచ్చు, ఓట్లని మనకే పడతాయి. నువ్వు పైసలు గీకు పొట్టు పొట్టు తిరుగుదాం. అఖిలన్న తాగినోనికి తాగినంత, తిన్నోనికి తిన్నంత నువ్వు పెడితేనే ఉండు, గెలిచినాక డబల్ వసూలు చేద్దాం.
ఓ అఖిలన్న గట్ల వస్తేవేంది, పా మొదలడం పా అడు.
గీడేవాడే పొద్దు పొద్దు కదా గీడవన్నాడు.
వాడు ఎవడైతే మనకేంద్ర ఊసిగాడు, మన పని ఏందో మనం చూసుకుందాం పా.
వాడు తాగుతోడైతేంది, తిరుగుతోడైతేంది, వాడు ఓటు హక్కున్నదా లేదా? వాడు ఓటు ఎత్తడా వేయడా? వాడు ఓటు వాడాలి గంతే మనకు. వాడు ఓటు ఎత్తరా ఓసు కోటు ఎత్తరా కాబట్టి మనకెందుకే? వాడు లేపురి ఫస్ట్.
వట్రాజీ లే.
బ్రో బ్రో
ఏ ఏ ఎవరు నువ్వు?
అన్నా నేను మన ఊర్లో సర్పంచ్గా పోటీ చేస్తానా, నీ ఓటు నాకే వేయాలి. అన్నా నీ ఓటు నాకే వేయాలి.
ఓటే కోడ్రెత్త అదేదాను, కోడ్రెత్త అదేదాను.
కోటరు ఇస్తా కానీ నీ ఓటైతే నాకే వాడాలి మరి.
వస్తా పొట్టు పొట్టు వస్తుందా నా కోడ్రి.
అరే ఒక కోటరు అయిపోరు, ఓసి కోటరు గట్టిగా ఉంటుంది.
అమ్మోతోడు వీడు కోడ్రు కచ్చ గుత్తానుగా, వీడు ఓటేసాకన్నా బత్తడా బతకడా?
వానికేంద్రా చింతపిక్కున్నట్టు గట్టిగా ఉన్నాడు, ఓటేసేదాకా మా బతుకుతాడు. ఏమంటావురా?
వానికేం పుట్టిందిరా, బంద వస్తున్నాడు. ఓ అన్న వానికి ఓటే.
నువ్వు ఏ పార్టీ నుంచి నిలబడతావు?
ముంచుడు పార్టీ నుంచి వెళ్ళిన వాడతానా?
ఓ నీ అవ్వ, మనదే పార్టీ. నేను ముంచుడు పార్టీ అధ్యక్షుని తెలుసా నీకు?
నేను గెలిచినాక ఇద్దరం కలిసి ముంచుదాం కానీ నువ్వైతే నాకు ఓటేయ్.
నేను నీకే ఓటేస్తా. మన ముంచుడు పార్టీ గెలవాలి, గెలుస్తుంది. నన్ను మా ఊళ్ళో దించద్దుపా, మా ఊళ్ళో దించద్దుపా. మందు ఎక్కువ ఆయన తమ్ముడు, నువ్వేమనుకో కానీ మా ఊళ్ళో దించద్దుపా, మా ఊళ్ళో దించద్దుపా.
ఊరిని అక్క మీ మనూరు కాదారా?
ఏమోనే నేను మనూరా అనుకున్నా.
ఓ అన్న మీ ఏ ఊరు? ఏ ఊరు కాదా?
మాది ఊరు కాదు, మా ఊళ్ళో ఎలక్షన్ కూడా మంది ఇస్తలేరు. ఇక్కడికి వచ్చి కోట వేసిపోతానా. మాది మళ్ళీ అడుగు,
అగో వీడు పిచ్చోడా మంచోడా? మళ్ళీ అడుగు అంటాడు. ఓ అన్న మీ ఏ ఊరే? ఓ అన్న మీ ఏ ఊరే?
మాది మళ్ళీ అడుగురా.
పోరా.
మల్లాడిగా అంటే మల్లాడుగుడు కాదురా, అదొక ఊరు పేరు, మా అత్తగారు ఊరు అదే.
అబ్బ కొడుకా, కోట్రు ముంచింది కాదు అట్టిగా దొంగ పాడుకో. పోదాం పారా, అట్టిగా రెండు వందలు బొక్క.
సందుల సర్పంచికే, సందుల సర్పంచికే, సందుల సర్పంచికే గెలిపిద్దాం గెలిపిద్దాం.
అమ్మా, నేను మన ఊరు తరపున సర్పంచ్గా పోటీ చేస్తానా, మీ ఇంట్లో ఉన్న లోట్లన్నీ నాకే వేపియాలి.
నీకెందుకు ఎత్తాం, మాకేమైనా ఇస్తానా నువ్వు?
అమ్మా నన్ను అయితే గెలిపించి చూడు రాదు. ఇప్పుడు పింఛన్ పైసలు ఇంట్లో నీకు ఒక్కదానికే వస్తాయి, తాతకు అత్తలేవు. మొన్న గోళీలకు పైసలు లేవని మా ఇంటికి వత్తవి. ఇప్పుడు నేను గెలిస్తే తాత గుదం పింఛన్ పైసలు ఇప్పిస్తా. ఇది ఒక్కటే కాదు, బతుకమ్మకు, సంక్రాంతికి, దీపావళికి చీరలు ఊతం ఇప్పిస్తా ఇంటింటికి ఆడోళ్ళకు.
అమ్మ బయట జరిగే ముచ్చట్లు తెలుస్తానే? మొన్న గాసల పొలాడాచిపోయి నీకు తెలిసిందా? తెలియలే. మనోని గెలిపి ఇంటింటికి టీవీ ఇస్తాడు, మంచిగా పొద్దుగాల వార్తలు చూడవచ్చు, పొద్దుకితే సీరియల్ చూడవచ్చు.
ఏమో ఇచ్చేదే ఎరక తక్కువ పెరిగే ఎరక.
ఓ అమ్మ, నువ్వేం మాట్లాడుతున్నావు? మావాడు మాట అంటే మాట మీద నిలబడతాడు.
ఆ పిల్లగా ఆయన ఏ పోతే నువ్వు ఇస్తావా? బాగా మాట్లాడుతున్నావు.
నీ ఎందుకు ఇత్తా? నాకే తిన్నావంటే తిండి లేదు, నీ దొడ్డి పోదా అంటేనే బాత్రూమ్ లేదు.
ఆమె అంత రంగాలు ఉన్నట్టున్నారు. నేను ఒకటే ఎప్పో సడకారి.
అమ్మా ఇప్పుడు నాకు ఓటేస్తావుగా?
ఏ నీకే ఎత్తా పిల్లగా, మత్తు మంచోనివి, మత్తు మంచోనివి. ఈ దొంగ బార్కా కొన్ని ఇచ్చిండు, అన్నితో మంచి కుడిపోవు.
నమస్తే తమ్ముడు, అంత మంచిదేనా?
అంత మంచిది కానీ పొద్దు కడుపు ముత్తుంది.
అట్టట్టే కడుపు ఎందుకు నొత్తాయిరా? రాత్రి ఏం తిన్నావు?
రాత్రి అయింది అన్న నిన్న.
పొద్దుగాల దొడ్డి పోయినవారా?
పోయినా.
పొద్దుగాల దొడ్డి పోయినవారా?
పోయినా.
అరే లడ్డు, కడుపు నొప్పి తక్కువ కావాలంటే మందుల షాపు పో, ఈ అన్న పేరు చెప్పు, గోళీలు ఇస్తాడు.
పోతగానే మీరు గిటచ్చరేంది మందకు మంద?
అరే తమ్ముడు, మనూరు నుంచి మనోడు సర్పంచ్గా పోటీ చేస్తాడు. మీ ఇంట్లో లోట్లు నీ ఓటు అందరి అన్నకే వాడాలి.
అరే పోడా, గడ ఎంత ఉన్నారా? వాని కోటకి ఎక్కడిరా?
అయ్యో, నీకు పదిహేడు సంవత్సరాలు ఇవ్వారా? పదిహేడు సంవత్సరాలు ఇవ్వారా?
ఏ లేవే, మొన్ననే పన్నెండు పడ్డాయి.
అరే నీ ఓట్లు అయిపోయినా మంచిదే, మీ వాళ్ళు ఎట్లయితే మాకేం వాడాలి.
అరే తమ్ముడు, మీ వాళ్ళు ఒట్టు నాకేపి, నీకేది కావాలంటే అది ఇప్పిస్తా పోరా.
ఏమో అన్న, మా వాళ్ళు నేను చెప్తే అసలే వినరు.
అన్నా వీడికి ఇట్లా అయితే సరేట్లేడు కమ్ము.
అరే మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయిరా?
మా ఇంట్లో ఆరు ఓట్లున్నాయి.
అయ్యో తీసుకో.
తమ్ముడు మీ ఇంట్లో అందరి అన్న ఓటేపిస్తావు కదా?
ఏ ఏపిస్తానే, మా వాళ్ళ కాళ్ళు ముక్కనే ఏపిస్తా.
ఆరు ఓట్లు అంటాను, తాళం పెట్టున్నది. మీ వాళ్ళందరూ ఎటు వేర్రా?
ఏమ్మా ఇది మా ఇల్లు కాదే, ఏమ్మా ఇది మా ఇల్లు కాదే.
ఓరు వారి, ఇది వాణిలు కాదారా, చెప్పురారా. అట్టిగా ఆరు వేలు ఎత్తుకపోయా.
నాకే వెరకనే మన ఆవాడా పొరగాలు తీవాడా.
ఓ కొడుకు, ఆరు వేలు ముంచింది కారా, దొంగ పాడుకోవు.
అన్న ఆరు వేల అన్న నీకు లెక్క అనే సర్పంచ్ అనక బొచ్చులు సంపాదించచ్చు. పాపులం కాబే సర్పంచ్కే అఖిలన్న నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అమ్మా, నేను మన ఊరికి సర్పంచ్ పోటీ చేస్తానా, నన్ను గెలిపియాలే.
ఎందుకు గెలిపియాలే? గెలిపిస్తే ఏం చేస్తావు?
గట్లంటవేందమ్మా, నేను మన కులపోన్ని, నా ఆపదత్తే మనం మనం ఆదుకుంటాం కానీ వేరే కులపోడు అయితే ఆదుకుంటాడా అమ్మా?
ఇప్పుడు కులం కులం అంటారు, గెలిచినాక ఎగిరితే అంటారు. మీ గురించి నాకు తెలియదా?
ఏ గట్లంటావేందమ్మా, వాళ్ళు వేరు మనోడు వేరు. మనోడు మాట అంటే తప్పడు.
ఇప్పుడు మాట అంటే తప్ప అంటాడు, అప్పటికి తప్పది అయిపంటాడు. సర్పంచ్ సర్పంచ్ అంటే సప్పుడు చేయడు.
గట్ల కాదమ్మా, నన్నైతే గెలిపి, నన్ను గెలిపించినాక నా పని ఏందో చూపెడతా.
ఓ మన ఊళ్ళే అందరు పనులు చేసి చేసి హైదరాబాద్ లెక్క అయింది. ఓటుంటే వాడు దొరకదు కానీ ఓట్ల ముందట బాగా మాట్లాడతారు.
మీకు అసొంటోళ్ళం కాదమ్మా, మాట అంటే మాటే.
అంతేనా? అయితే బ్యాండ్ పేపర్ వినా రాసి.
రాసిస్తాడు, మాకేమైనా భయమా? ఏం రాసి ఇవ్వంటావు చెప్పు.
ఊరికొచ్చిన పైసలు ఊరికే పెట్టాలే, ఒక్క రూపాయి తినద్దు.
బైగన్.
పంచేదైనా ఏదైనా న్యాయం ఉన్న దిక్కు మాట్లాడాలి, ఎవరి దగ్గర రూపాయి తీసుకోవద్దు. సర్పంచ్ పదవిన ఒక్క రూపాయి తీసుకున్నా దిగిపోయే ముందట ఊరికే ఇయ్యాలే. నీ ఇల్లు ఇప్పుడు ఎట్లున్నదో అప్పటికి గట్లే ఉండాలి, నీ జాగా ఇప్పుడు ఎట్లున్నదో అప్పటికి గట్లే ఉండాలి.
అరే ఒక్క రూపాయి సంపాదించకపోతే ఎట్లరా, లాభం గోలకత్తది. రెండు లక్షలు పెడితే అట్టి అమ్మును కావారా, ఇది అంత ఉత్త కథనే ఉన్నది, పోంపా.
ఓ పిల్లగా ఏమో గులుక్కుంటారు, కాగితం ఏమన్నా సంతకం పెడతారా? మా ఎనిమిది ఓట్లు కాదు, ఊరోళ్ళ ఓట్లన్నీ మీకే వేపిస్తా.
నీ ఓట్లద్దు, నీ కథద్దు, ఈ ఒక్క ఓటుతో నాకు అయ్యేది ఏం లేదు దార్రా.
పో పో, నీ అసంటోళ్ళు ఏం గలవరు కాని పో.
దినేష్ అన్న, నేను సర్పంచ్ పోటీ చేస్తానా, నన్ను కంట చూడాలి మరి.
ఇగో సూతానా, ఇగో సూతానా.
ఏమో గట్ల కాదే, జనంతా నన్ను సపోర్ట్ చేసి నన్ను గెలిపియాలి.
నిన్ను గెలిపితే ఊరికి ఏం చేస్తావురా? రెండెక్కం చదువురా.
రెండు ఎక్కం వచ్చినాక నేను ఏదో జాబ్ చేసుకోపోతున్నా, నాకు ఈ సర్పంచ్కి ఎందుకు నిలబడుతున్నా?
నీకు రెండెక్కమే అత్తలేదు, సర్పంచ్ ఏం చేస్తావురా నువ్వు?
అయ్యో, నా సొంటోళ్ళు ఎంతమంది లేరే దునియా మీద, నేను గెలిస్తే నీ కడుపు మండుతుందానే?
అట్లా కాదురా, నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయిరా? నాకన్నా నాలుగు సంవత్సరాలు చిన్నోని. నువ్వు సర్పంచ్ ఎట్లా వెళ్ళాడురా?
నీకంటే చిన్నోన్న అయితే ఏందైనా పద్దెనిమిది సంవత్సరాలు లేవన్నా కోటకు రాలేదా? సర్పంచ్ పోటీ చేస్తా గెలుస్తా.
నీకు ముచ్చట తెలుసా అన్న, రెండు లక్షలు రెండు లక్షలు పెట్టి ఊరంతా వంచిన అన్ని ఒట్లు మనకే పడతాయి.
అందుకే రా బడికి పోయి చదువుకోమన్నది. సర్పంచ్గా పోటీ చేయాలంటే పద్దెనిమిది సంవత్సరాలు కాదు, ఇరవై ఒక సంవత్సరాలు ఉండాలి, ఇరవై ఒక సంవత్సరాలు ఉండాలి.
అన్న అంటే ఇప్పుడు నన్ను తీసుకోరానే?
నిన్నెందుకు తీసుకుంటారా బిత్తురోడా? అసలు నువ్వు నామినేషన్ వేసినావారా?
ఏ ఎత్తావా అనుకుంటాను, ఇంకెయ్యలే.
నామినేషన్ అయ్యింది, నువ్వు ప్రచారం ఎందుకు చేసినావు? పైసలు ఎందుకు పంచినావు? నీ రెండు లక్షలు గంగలు పోయినట్టే, నీ రెండు లక్షలు గంగలు పోయినట్టే.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని.
అన్నా నేను పోతాను, ఆకలి అవుతాను.
బ్రో మూతం పోతానా, దొడ్డు వాలే.
అరే నేను పోతానా అన్న దొడ్డికొత్తాను. అరే నేను పోతానా అన్న దొడ్డికొత్తాను. బ్రో నేను పోతానా, పని నాకు.
అరే చెప్పుడు మాటలు వింటే గిట్నే ఉంటుంది. ఏ పని చేసినా ఆలోచించుకొని చేయాలి.